ఏంటి సీత, డాక్టర్ని డబ్బులిచ్చి మేనేజ్ చేశావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. పెళ్ళికి మా అమ్మను తీసుకొస్తానని చెప్పి ఇలాంటి పని చేశావేంటి వదినా అని ప్రీతి అడుగుతుంది. సీత, నీకు సుమతిపై రెస్పెక్ట్ ఉందనుకున్నాను, మా మనోభావాలతో ఆడుకుంటావని మేము అనుకోలేదు అని జనార్దన్ అంటాడు. అది కాదు మావయ్య అని సీత అంటూ ఉంటే, ఏది కాదు సీత, మీ గురు శిష్యులిద్దరూ కలిసి ఆడిన నాటకం బట్ట బయలైంది. తను సుమతి కాదు కాబట్టి తన చేతుల మీద జరిగిన ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసేద్దాం. ప్రీతి, నీ మెడలో పడ్డ ఆ తాళిని తీసేయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి ప్రీతి ఆలోచిస్తున్నావు, నువ్వు తీస్తావా నన్ను తీయమంటావా అని మహాలక్ష్మి ప్రీతి మెడలో ఉన్న తాళిపై చెయ్యి వేయగానే, ఆగండత్తయ్య, ఆ తాళిని తీసే హక్కు పెళ్లి చేసుకున్న ఒక భర్తకు మాత్రమే ఉంటుంది అని సీత చెప్తుంది. అయితే వాళ్ళ చేతులతోనే తీపిస్తాను అని మహాలక్ష్మి అంటుంది. చూడండి, పెళ్లి కూతురు తల్లి కన్యాదానం చేయాలని మీరు కోరుకున్నారు, కానీ అది జరగలేదు. తల్లి కాని తల్లి కన్యాదానం చేసింది కాబట్టి మీ అబ్బాయి కట్టిన తాళిని ప్రీతి మెడలో నుంచి తీసేయమనండి అని మహాలక్ష్మి చెప్తుంది. సారీ అండి, ప్రీతిని నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అని హేమంత్ చెప్తాడు. అది కాదు హేమంత్, తను మీ అత్తగారు కాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా ప్రీతియే మా ఇంటి కోడలండి అని హేమంత్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. అదేంటండి, కన్న తల్లి కన్యాదానం చేస్తేనే ఈ పెళ్లి జరుగుతుందని మీరే కండిషన్ పెట్టారు కదా అని మహాలక్ష్మి అంటుంది. రాత్రి మా ఇంటికి సీత వచ్చిందండి. అప్పుడు ఏం జరిగిందంటే, ఏంటమ్మా సీత ఈ టైంలో వచ్చావు అని హేమంత్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. మా సుమతి అత్తమ్మను పెళ్లి ముహూర్తం కల్లా తీసుకొస్తానని చెప్పాను కదా బాబాయ్, నా సాయశక్తులా ప్రయత్నించి మా సుమతి అత్తమ్మను తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఏ కారణం చేతైనా తీసుకురావటం కుదరకపోతే ఈ పెళ్లి ఆపకండి ప్లీజ్. ఇది మా నాన్న చూసిన సంబంధం. మా ప్రీతి మీ ఇంటి కోడలైతే కనుక తను సంతోషంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ బాబాయ్, ప్లీజ్ పిన్ని అని సీత బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు అంతలా బాధపడాల్సిన అవసరం లేదు సిస్టర్, ప్రీతిని చూడగానే తను నా వైఫ్ అని నేను ఫిక్స్ అయిపోయాను అని హేమంత్ చెబుతాడు. అవునమ్మా, ప్రీతియే మా ఇంటి కోడలు, శివకృష్ణ గారి మేనకోడలంటే మాకు ఇంటి కోడలే అని హేమంత్ ఫాదర్ చెప్తూ ఉంటాడు. నువ్వేం బాధపడకు సీత, మీ సుమతి అత్తమ్మ వచ్చినా రాకపోయినా ఈ పెళ్లి జరుగుతుంది, ఈ పెళ్లి మేము ఆపము అని హేమంత్ మదర్ చెప్తారు. ఇది జరిగిందని చెప్పి హేమంత్ పేరెంట్స్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. మేము సంబంధం కలుపుకోవాలనుకుంది లలిత శివకృష్ణ గారులతో, వాళ్ళ మేనకోడలు మా ఇంటి కోడలైనందుకు మేమంతా సంతోషపడుతున్నాము. సుమతి గారు వస్తే గనక ఈ పెళ్లిలో నిండుదనం ఉంటుందని కోరుకున్నాము, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ప్రీతి మా ఇంటి కోడలైంది, మాకు అంతే చాలు. ఇక ఈవిడ సుమతో విద్యాదేవో తేల్చుకోవాల్సింది మీరు, అది మీ ఇంటి ప్రాబ్లం. ప్రీతి మన ఇంటికి వెళ్దామా అని హేమంత్ పేరెంట్స్ అంటూ ఉంటారు. ప్రీతి మనం వెళ్దాం పదా అని హేమంత్ చెప్తాడు. ఇక ప్రీతి సీత దగ్గరకు వెళ్ళి, వదిన నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ నమ్మకాన్ని ఈరోజు వమ్ము చేశావు.
టీచర్ గారితో నాకు పెళ్లి జరిపించావు. టీచర్, మీరు మా అమ్మలా నటించి ఏం సాధించారు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. కనీసం మీరు రాకపోయి ఉంటే మమ్మల్ని ఎంతగానో ప్రేమించే మా పిన్ని చేతుల మీద నా పెళ్లి జరిగేది అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మీరంతా నేను చెప్పిన మాట వినుంటే గనక ఇంతవరకు వచ్చేది కాదు. ఈ విద్యాదేవే సుమతని నాకు తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి నా పైన కుట్ర పన్నారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సారీ పిన్ని, నా పెళ్లి జరిగిపోయింది, నేను అత్తారింటికి వెళ్తున్నాను అని ప్రీతి చెప్తుంది. అన్నయ్య వెళ్ళొస్తాను అని రామ్కి చెప్తుంది. డాడీ వెళ్ళొస్తాను అని ప్రీతి జనార్దన్కు చెప్తుంది. ఇక హేమంత్ దగ్గరకు వెళ్ళి ఏమండి మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పడంతో హేమంత్ ప్రీతి పెళ్లి మండపం నుంచి బయటకు వెళ్తారు. ఇక హేమంత్ పేరెంట్స్ లలిత శివకృష్ణ దగ్గరకు వెళ్ళి, శివకృష్ణ గారు రెండు రోజుల్లో ఫోన్ చేస్తాము, లలిత గారు మీరేం కంగారు పడకండి, మీ మేనకోడల్ని మా కూతుర్లా చూసుకుంటాము, కూతురైనా కోడలైనా ఒకటే అని చెప్పి హేమంత్ పేరెంట్స్ కూడా పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఏంటి చూస్తున్నారు సిఐ గారు, ఈ నయవంచకురాల్ని ఏం చెయ్యాలి, నాకొస్తున్న కోపానికి దీన్ని పీక పిసికి చంపేయాలనుంది అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ పని చేస్తే మీరు హంతకురాలవుతారు, చట్టం తన పని తాను చేసుకొని పోతుందంటారు. మహానటి విద్యాదేవి గారు ఇప్పటి వరకు సుమతిలాగా బాగానే యాక్ట్ చేశారు. మీరు చేసిన యాక్టింగ్కి ఏదో ఒక అవార్డు ఇవ్వాలి, కానీ పోలీసుల కళ్ళు కప్పి మీరు పారిపోయినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని సిఐ చెప్తాడు. అరెస్ట్ చేయటం ఏంటి సిఐ గారు, డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని సీత అంటుంది. ఆగమ్మా, నీ దగ్గరికే వస్తున్నాము, ఈ హంతకురాలికి షెల్టర్ ఇచ్చినందుకు నిన్ను కూడా అరెస్ట్ చేస్తున్నాం అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సీతను అరెస్ట్ చేయటం ఏంటి, సీతని అరెస్ట్ చేయొద్దు అని రామ్ అంటాడు. ఆవిడ తప్పు చేసింది, ఆవిడను అరెస్ట్ చేయాల్సిందే అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సీత తప్పేం లేదు సిఐ గారు, సీత దగ్గర నేనే తలదాచుకున్నాను, నన్ను మాత్రమే అరెస్ట్ చేయండి అని సుమతి చెప్తూ ఉంటుంది. సీత నిన్ను దాచిపెట్టడమే తాను చేసిన తప్పు, అరెస్ట్ చేయక తప్పదు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సిఐ గారు, సీతను అరెస్ట్ చేయొద్దు, తను నా భార్య అని రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. సీత తప్పు చేసినందుకు నన్ను అరెస్ట్ చేయండి అని రామ్ అంటాడు. అదెలా కుదురుతుంది అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ప్లీజ్ డాడ్, మీరైనా చెప్పండి, సీతను అరెస్ట్ చేయొద్దని చెప్పండి, సీత అరెస్ట్ అయితే నేను తట్టుకోలేవను, మన ఇంటి పరువు పోతుంది అని రామ్ అంటాడు. చేసిన తప్పుకు ఒక్కసారి అరెస్ట్ అవుతేనే బుద్ధొస్తుంది రామ్ అని జనార్దన్, గిరి, అర్చన చెప్తూ ఉంటారు. అసలు అలా ఎలా అరెస్ట్ చేస్తారు సార్ అని శివకృష్ణ సిఐ త్రిలోక్ను నిలదీస్తూ ఉంటాడు. నిజ నిజాలు తెలుసుకోరా సార్ అని శివకృష్ణ అడుగుతూ ఉంటే నిజ నిజాలు తెలుసుకోవాల్సింది కోర్టులో, ఆ విషయం మర్చిపోయారా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మర్యాదగా వస్తారా లేకపోతే లాక్కెళ్ళమంటారా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే కాసేపు ఆగండి, వాళ్ళిద్దరిని నేను తీసుకొస్తాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి వైపు చూడగానే మహాలక్ష్మి ఓకే చెప్పు అని సైగ చేస్తుంది. సరే మేము బయట వెయిట్ చేస్తాం, వాళ్ళిద్దరిని తీసుకొని రండి అని సిఐ త్రిలోక్ చెప్తాడు. లలిత నువ్వు ఇలారా అని శివకృష్ణ లలిత సుమతి సీతను తీసుకొని లోపలికి వెళ్తాడు. రామ్ కూడా వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటే, ఎక్కడికి రామ్ నువ్వు వెళ్తున్నావు? మీ మామయ్య పిలిచింది వాళ్ళను మాత్రమే, నిన్ను కాదు అని మహాలక్ష్మి చెప్తుంది. అందరం కలిసిపోయాము, అంతా మంచి జరుగుతుందనుకుంటే ఏంటండి ఇలా జరిగింది అని లలిత అంటుంది. మహాలక్ష్మి ఇంత పగడ్బందీగా అటాక్ చేస్తుందని అనుకోలేదన్నయ్య అని సుమతి అంటుంది. మహాలక్ష్మి అత్త ఏదో ఒకటి చేస్తుందని నా మనసు ముందు నుంచే చెప్తుంది. అసలు ఆ సీఐ ఏంటి నానా ఆ మహాలక్ష్మి అత్తయ్య చెప్పినట్టు వింటున్నాడు అని సీత అడుగుతుంది. అతను డబ్బు కోసం కక్కుర్తు పడే మనిషి, అంతే చేస్తాడమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మీ డిపార్ట్మెంట్లో చెప్పి అతని పైన యాక్షన్ తీసుకోవచ్చు కదండి అని లలిత అంటుంది. ఇప్పటికిప్పుడు అతన్ని మనం ఏం చేయలేము అని శివకృష్ణ అంటాడు. నా జీవితం ఎలాగూ నాశనమైంది, సీత జీవితం కూడా నాశనం అవుతుంది, ఏదో ఒకటి చెయ్యండి అన్నయ్య అని సుమతి చెప్తూ ఉంటుంది. నా గురించి మీరేం బాధపడకండి అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్యతో ఇప్పుడే యుద్ధం మొదలు పెడతాను అని సీత అంటుంది. వద్దు సీత, నీ జీవితాన్ని నాశనం చేసుకోకు, నా జీవితం ఎలాగూ నాశనం అయిపోయింది అని సుమతి అంటుంది. మీ జీవితంలో చిచ్చు పెట్టింది కాక మీరు సుమతి అనే నిజాన్ని సమాధి చెయ్యాలని చూస్తుంది. ఆ మహాలక్ష్మి అత్తయ్యను వదిలిపెట్టను అని సీత చెప్తుంది. అన్నయ్య సీతకు మీరైనా చెప్పండి అని సుమతి అంటుంది. ఒక అన్నగా నీకు నేను తోడుండాలి, కానీ నా పై అధికారులు నా చేతులు కట్టేశారు, అది కుదరటం లేదు. నేను చెయ్యాల్సిన పని నా కూతురు చేస్తుంది అని శివకృష్ణ చెప్తాడు. వదిన నువ్వైనా చెప్పు, అది ఆడపిల్ల, దాని జీవితం నాశనం కాకూడదు అని సుమతి చెప్తూ ఉంటుంది. అది ఆడపిల్ల అయితే నువ్వు నా ఆడపడుచువి, నువ్వు ఇబ్బందుల్లో ఉంటే నిన్ను వదిలేస్తానా ఏంటి సుమతి? సీత తప్పకుండా న్యాయం జరిపిస్తుంది అని లలిత చెప్తుంది. మీరంతా ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు, సీత జీవితం నాశనం అవుతుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. నిజం నిప్పు లాంటిది అత్తమ్మ, అలాంటి నిప్పుతో వాళ్ళు చెలగాటమాడాలని చూస్తున్నారు, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే అని సీత అంటుంది. మరోవైపు రామ్, పిన్ని ప్లీజ్ పిన్ని సీతను అరెస్ట్ చేయొద్దని చెప్పండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఈ విషయంలో నేను కూడా ఏం చేయలేను రామ్, సీత నిజాన్ని నీ దగ్గర కూడా దాచిపెట్టింది, ఆఖరికి తాళి కట్టిన మొగుడు కన్నా కూడా ఆ హంతకురాలే ముఖ్యం అనుకుంది అని మహాలక్ష్మి చెప్తుంది. ప్లీజ్ పిన్ని ఈ ఒక్కసారికి సీతను కన్సిడర్ చేయండి అని రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. తప్పు చేసినప్పుడే శిక్ష పడితే గనక ఇంకొకసారి ఆ తప్పు చేయడానికి వెనకాడరు రామ్ అని గిరి అర్చన చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శివకృష్ణ లలిత సుమతి సీతను తీసుకొని బయటకు వస్తారు. ఏం శివకృష్ణ, ఇప్పుడైనా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయొచ్చా అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. మా అత్త కోడలను అరెస్ట్ చేయరని మీరు బాగా కోరుకుంటున్నట్టున్నారు, అరెస్ట్ చేయండి సిఐ గారు. మీ వెనుక ఎవరుండి నాటకాలు ఆడుతున్నారో, ఎవరు వల్ల మీరు ఇలా చేస్తున్నారో నాకంతా తెలుసు అని సీత అంటుంది. ఏంటయ్యా శివకృష్ణ, మీ కూతురు మన పోలీసు వల్లనే అనుమానిస్తుంది అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మన పోలీసు వృత్తే అది కదా సార్, నా కూతురికి మన వృత్తే వచ్చింది అని శివకృష్ణ చెప్తాడు.
ఓయ్ మామ, మన ప్రీతి పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళింది. నేను కూడా అత్తారింటికి వెళ్తున్నాను. అక్కడ నిజాన్ని బట్టబయలు చేసి తుప్పు రేగ కొట్టి బయటికి వస్తాను. ఈ సీత అంటే ఏంటో తెలుసు కదా నీకు, తప్పకుండా త్వరలోనే బయటికి వస్తాను అని సీత రామ్కి చెప్తుంది. పదండి సిఐ గారు అని సీత అంటుంది. సీత వెళ్తూ మహాలక్ష్మి వైపు చూడగానే మహాలక్ష్మి నేనేంటో చూసావు కదా అని సీత వైపు చూసి కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది. ఇక సీత వాళ్ళు అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్కు వెళ్ళిపోతారు. జన మనం కూడా బయలుదేరదామా అని మహాలక్ష్మి అంటుంది. ఇక జనార్దన్ వాళ్ళు కూడా అక్కడ నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు రాకేష్ ఫ్యామిలీ, మహాలక్ష్మి ఏంటండి ఫోన్ చేయలేదు, ఈరోజు కదా ప్రీతి పెళ్లి క్యాన్సిల్ చేసి ఉంటుందా అని రాకేష్ మదర్ అంటూ ఉంటే సాయంత్రం వరకు వెయిట్ చేసి సాయంత్రం ఫోన్ చేద్దాం అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటాడు. ఇంతలో రాకేష్ కోపంగా బయట నుంచి వచ్చి ఫ్లవర్ వాజ్ని విసిరి కొడతాడు. ఏం జరిగిందిరా అని రాకేష్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఆ మహాలక్ష్మి మాట తప్పింది, ప్రీతి పెళ్లి జరిగిపోయింది అని రాకేష్ చెప్తాడు. నీకెలా తెలుసురా ఆ విషయం అని రాకేష్ పేరెంట్స్ అడుగుతూ ఉంటే అక్కడ జరిగేదంతా తెలుసుకోమని నా మనిషిని పంపించాను అని రాకేష్ చెప్తూ ఉంటాడు. ఇది నిజమా అని రాకేష్ పేరెంట్స్ అంటూ ఉంటే నిజమే, ఆ మహాలక్ష్మి నా చేతుల్లో చచ్చిందే, దాన్ని చంపేసి మళ్ళీ జైలుకు వెళ్తాను అని రాకేష్ గన్ను తీసుకొని బయటికి రావడంతో రాకేష్ పేరెంట్స్ రాకేష్ చేతిని పట్టుకొని, ఒరే మేము చెప్పేది వినరా, ఆ మహాలక్ష్మిని చంపితే ఏమొస్తుందిరా, ఆ మహాలక్ష్మి మాట తప్పింది కాబట్టి మన చెప్పు చేతల్లో ఉండేలా చెయ్యాలి అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి డాడ్ అని రాకేష్ అంటాడు. ఇక రాకేష్ ఫాదర్ రాకేష్కి ఏదో చెప్తూ ఉంటాడు, అదంతా మనకు వినిపించదు. ఇక తరువాత రాకేష్ మదర్ ఇలా చేస్తే మనకంతా మంచి జరుగుతుందండి అని రాకేష్ మదర్ అంటుంది. అసలు మరి ప్రీతి సంగతి ఏంటి డాడ్ అని రాకేష్ అంటాడు. ఇక ప్రీతి గురించి వదిలేసే, మన రెండు కంపెనీలు కలిస్తే మందే పై చేయి అవుతుంది అని రాకేష్ ఫాదర్ చెప్తాడు. సరే డాడ్, మహాలక్ష్మి దానికి ఒప్పుకుందా లేకపోతే నా చేతుల్లో దాని చావు ఖాయం అని రాకేష్ అంటాడు. ఇక మరోవైపు సిఐ త్రిలోక్ సుమతిని సీతను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తాడు. Welcome back Vidyadevi గారు అని చెప్తూ ఉంటాడు. పారిపోయిన ఈ హంతకురాల్ని మళ్ళీ అరెస్ట్ చేశారా సార్ అని కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటాడు. ఈ సిఐ త్రిలోక్ నుంచి ఎవరు తప్పించుకోలేవరు అని సిఐ త్రిలోక్ చెప్తాడు. ఈ A one A two candidates ఇద్దరిని కూడా సెల్లో వేయండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.